ఎన్టీఆర్ ఇళ్ల లబ్ధిదారులందరికీ హౌసింగ్ లోన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ చేపట్టిందని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలంలోని మేలచ్చురు గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఎమ్మెల్యేకి మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. ప్రజా దర్బార్ నిర్వహించిన ఎమ్మెల్యే ఇంటింటికెళ్లి ఏడాది పాలనను ప్రజలకు వివరించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తులు చెప్పిన సమస్యలను విని వెంటనే ఆ సమస్యలు పరిష్కరించే దిశగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి టీడీపీ మండల అధ్యక్షులు అక్షింతల కృష్ణ యాదవ్, రంగినేని చెంచయ్య నాయుడు, ఈశ్వర్ రెడ్డి, కామేష్ యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎట్టా బాగున్నా?
రాక నువ్వు కింద పడతాక.
ఏమా బాగున్నావా? ఏమా ఇది 9 రకాలు. ఇంకా ఏం కావాలి? ధనియాలు ఒకటి పేరు. దేనికి అది కూడా సప్లై. ఏమ్మా ఎటున్నావు? తప్పకుండా బాగున్నావమ్మా? ఏమా బాగున్నావా?
కూటమి ప్రభుత్వం చెప్పుకుంటూ ఏదైతే తొలి అడుగు అనే కార్యక్రమం ద్వారా ఇంటింటి కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యే గారు తిరుగుతున్న పరిస్థితి, కొన్ని జరగని పనులు అవన్నీ తీసుకొచ్చిన కార్యక్రమం కూడా మహాన్యూస్ అయితే ఉన్నారు. ప్రస్తుతం బొజ్జల సుధీర్ రెడ్డి గారు వారి ద్వారా కూడా ఏదైనా ఉంటే కూడా మీరు
ఇంటి పైన లైట్ పోతుందంట, ఇమీడియట్ గా మార్పు. అమ్మ మనకి ఇద్దరు పెట్టి ఇస్తున్నావా? ఎంత 3,000 పడ్డది, 26,000 పడిపోయింది. దానికి ఆనందమేగా. ఎవరు ఇచ్చినారు?
చంద్రబాబు నాయుడు.
అంటే గ్యాస్ సిలిండర్ వస్తుందా మీకు? ఇప్పుడు ఎన్ని సిలిండర్ వచ్చింది?
మామూలుగా మేము
ఇప్పుడు 2 ఇస్తున్నారు, ఇంకో దాన్ని పడాలి, ఈ నెల ఆఖరు పడుతుంది. ఇంకోటి, మీరు మహిళలందరూ కూడా ఎక్కడ బస్సులో పోవాలన్నా బస్సు ఉచితం. ఆగస్ట్ 15 నుంచి ఎక్కడ పోవాలన్నా ఉచితం.
సార్ ఇంకొక పాప నాకు ఉంది కానీ అమ్మాయికి కొద్దిగా మైండ్ ఇదిగా ఉంటుంది.
అమ్మాయికి పెన్షన్ ఏదన్నా రాయించుకున్నాను.
నేను కనుక్కుంటా ఒకసారి. మనకి హాస్పిటల్
అమ్మాయికి మాట్లాడేది కానీ ఏమీ రావు.
ఎంత వయసు?
అప్పుడు మత్తు పోసారు.
నేను పని చేస్తాను, నేను ఒక డాక్టర్కి రెఫర్ చేస్తాను, మనకు తెలిసిన వాళ్ళు ఆ నెంబర్ అవన్నీ ఇస్తాను. సార్ స్థలం ఉందా ఇల్లు కట్టుకోవడానికి? వచ్చే నెల ఆర్జెస్ 3. ఆ తర్వాత మనకి గ్యాస్ వస్తుందమ్మా. ఎన్ని గ్యాస్? ఓ లాగేసుకుంటుందా? కాంప్లీట్ కావాలా నీకు? Okay good. ఎన్ని గ్యాస్ సిలిండర్ వచ్చింది? ఒకటి పడింది, డబ్బులు పడ్డాయి. తర్వాత ఇది కాకుండా ఇంకో పిల్లలు ఉన్నారు ఎవరు మీకు? బాబేనా? తర్వాత ఇల్లు అది బాగానే ఉందా మీకు? ఇల్లు ఇబ్బంది లేదు. ఆ తర్వాత బస్సులు పోవాలంటే మీకు ఆగస్టు 15 నుంచి బస్ ఫ్రీ. మీరు ఇక్కడ జిల్లాలు ఇక్కడ పోవాలంటే పోవచ్చు, చేస్తారు. దాని తర్వాత ప్రభుత్వం మీద ఏమన్నా మీకు ఏంటంటే నేను బాగానే పనిచేస్తానా, పని చేయడం లేదా, మంచిగా చెడ్డా చెప్తే పాత ప్రభుత్వం ఏంటుంది, కొత్త ప్రభుత్వం ఏంటుంది?
మన ప్రభుత్వం జమ్మని చేస్తుంది సార్, ఇంకెందుకు అయినా.
మారుతుంది, బాగానే మారుతుందా? పర్లేదా? మేమేమైనా మార్చుకోవాలా పద్ధతులు ఏమన్నా? అంత రౌడీ లేదు కదా అప్పట్లో ఉన్నట్టు ఏం లేవు. బాగున్నారమ్మా?
ఏంటన్నమాట ఏంటన్నమాట
గ్యాస్ సిలిండర్ పడుతుందా మనకి? వస్తుందా? ఫస్ట్ పడిపోయింది కదా, రెండో నెల పడుతుంది. తల్లికి వందనం
నేను చెప్తే చంద్రబాబు ఇచ్చిందా?
మీరు హ్యాపీగా పోవచ్చు. కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం రోజు శ్రీకాళహస్తి రూరల్ మేలచ్చూరు పంచాయతీ తిరుగుతా ఉన్నాం, గ్రామానికి వచ్చినాం. ఇక్కడ 2 నిమిషాలు చెప్తాను ఇక్కడ ఏమేమి ఇచ్చినాం మనం. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద 138 మందికి 5,86,000 ఇస్తా ఉన్నాం. తల్లికి వందనం కింద 92 మెంబర్స్కి 11,96,000 ఇస్తా ఉన్నాం. దీపం పథకం కింద 250 మందికి 2,21,000 ఇస్తా ఉన్నాం. క్యాటిల్ షెడ్స్ ఇక్కడ 6 ఇవ్వడం జరిగింది, 13,80,000. మన తర్వాత ఎస్హెచ్సి గ్రూప్స్కి 22 గ్రూపులకి 18,50,000 ఇవ్వడం జరిగింది. Supply of animal feed to farmers వచ్చేసి 10 మంది గుడ్లకు పెడితే 11,001 మంది ఇవ్వడం జరిగింది. యూరియా 300 బ్యాగులు 120 మందికి ఇవ్వడం జరిగింది, అది 89,000 పెట్టి చేయడం జరిగింది. దాని Sarvepalli Radhakrishna kits total number of kits 75 ఇచ్చాం. ఆ దాంట్లో మొత్తం కలిపి ఈ టోటల్ కలిపితే 53,67,450 రూపాయలు ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కొన్ని కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. ఒకటి వచ్చేసి కొన్ని కొన్ని ఎలక్ట్రికల్ లైట్ షిఫ్టింగ్ చెప్పారు, బోర్ హ్యాండ్ బోర్ పనిచేయట్లని చెప్పారు. దాని తర్వాత సైట్ కాలువలు కొద్దిగా ఇబ్బంది ఉంది, సైట్ కాలువలు లేవు, అది ఇమ్మీడియట్ చేయాలని చెప్పారు. ఒకటి రెండు చోట సిమెంట్ రోడ్స్ కూడా అడగడం జరిగింది. తర్వాత ఇక్కడి నుంచి పిల్లలు ఎవరైతే పక్కన ఊళ్ళో చదువుకుంటున్నారో అక్కడి నుంచి వస్తున్నారో ఓ 15 మంది పిల్లలు ఉన్నారట. వాళ్ళకి బస్ ఫెసిలిటీ అన్నా లేకుంటే ఆటో ఫెసిలిటీ అన్నా చేయమని చెప్పింది. ఇవన్నీ కూడా టోటల్గా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా రాసుకున్నాం. అట్నే మీ ప్రెస్ మీట్ ద్వారా ముఖ్యంగా రేపు పొద్దున న్యూస్లో రావాల్సింది ఏంటంటే, రేపు పొద్దున్న నుంచి హౌసింగ్ స్కీమ్ స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇది అవేర్నెస్ తీసుకురండి. మీ మీ ప్రెస్ వాళ్ళకి చెప్పండి, అన్ని జిల్లాల్లో చెప్పండి. వాళ్ళకంతా రేపు మార్నింగ్ స్టార్ట్ అవుద్ది. వీళ్ళందరూ కూడా రిజిస్టర్ చేసుకుంటే ఎవరికైతే నిరుపేదలకు ఇల్లు లేవో రేపు రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళందరికీ కూడా ఇల్లులు ఇస్తాం. అట్నే మరి భూమి లేని వాళ్ళకి ఎవరు ఇల్లు కట్టుకోవడానికి భూమి లేని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా 3 సెంట్లు భూమి ఇస్తామని చెప్పి రేపు మార్నింగ్ 8 గంటల నుంచి అందరు రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి పిలుపునిస్తాను. Thank you, thank you. రేపు సాయంత్రము బాయ్స్ ఇక్కడ బాయ్స్ హై స్కూల్, రేపు సాయంత్రం 4 గంటలకి బాయ్స్ హై స్కూల్ కాడ మొదటిగా solar plant 3 kV solar plant అనేది ఒకరు డొనేట్ చేయడం జరిగింది. అది శాంపుల్ గా చూపించి అన్ని దగ్గర పెట్టాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. రేపు అందరు కూడా 4 గంటలకి అక్కడ బాయ్స్ స్కూల్కి వస్తే తప్పకుండా అందరూ చూసి ఎలా పెట్టారు, ఏం చేశారు, దాని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి అదొక సోలార్ డ్రైవ్ అనేది కూడా చేపడతాం రేపటి నుంచి అని చెప్పి తెలియజేసుకుంటాం. కానీ మీరు కాంటాక్ట్ చేయగలిగితే నేను అందరం కూడా కాళహస్తి, నాకు వేరే దగ్గర తెలియదు కానీ కాళహస్తిలో సచివాలయ స్టాఫ్ అందరూ కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రేపు ఇల్లు ఇంటింటికి పోవాలా, ఇల్లు చూడాలా, అడగాలా, ఎందుకంటే కొంతమంది తెలియదు వాళ్ళకి, ఇది ఒక స్కీమ్ వచ్చింది వాడు తెలియదు. కాబట్టి అందరూ కూడా సచివాలయం స్టాఫ్ అందరూ కూడా రేపు ప్రతి ఒక్కరు ఇంట్లోకి పోవాలా, తలుపు కొట్టాలా, ఇల్లు చూడాలా. ఇల్లు ఫర్ ఎగ్జాంపుల్ అట్లా ఇల్లు ఉందనుకోండి, ఇమీడియట్ గా వాళ్ళు పేర్లు రాసుకోవాలా, చెప్పాలా, వాళ్ళతో అప్లై చేయించాలి. ఇల్లు బాగుంటే నో ప్రాబ్లం. కానీ ఆ ఇంట్లో బాగున్న ఇంట్లో కూడా ఇల్లు లేని ఉంటారు, వాళ్ళ కొడుకులు ఇద్దరు ఎవరు ఉంటారు, వాళ్ళకు కూడా సెపరేట్ చేసేటట్టు అందరి ఇళ్ళకి వెళ్ళి ఏదో మంచి చెడ్డ కనుక్కొని అవన్నీ రాసుకొని ప్రాపర్గా ఆన్లైన్ ఎక్కించే బాధ్యత వీళ్ళందరికీ అప్పగించడం జరిగింది. అన్ని ఊర్లలో కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా పిలుపునిస్తామని చెప్పినాం. అక్కడ ఉన్న యూనిట్ కావచ్చు, బూత్ కావచ్చు, క్లస్టర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా రేపు ఎట్లా తిరుగుతున్నాం కాబట్టి, మేము తొలిఅడుగు తిరుగుతున్నాం కాబట్టి అక్కడ కూడా వాళ్ళు సాయం చేయాలని చెప్పి చెప్పారు.